Medaaram Sammakka Saralamma Jatharaలో భక్తులు విశేషంగా అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. పేదాధనిక తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారికి మోకరిల్లుతున్నారు. తమ మొక్కులు చెల్లించుకొని అమ్మవారికి ఎదురుకోళ్లతోటి నివేదనలు చేస్తున్నారు. ప్రస్తుతం చాలా మంది భక్తులు మనతో ఉన్నారు. దర్శనం ఎలా చేసుకున్నారు సార్, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగైందమ్మా. ప్రతిసారి ఈ యొక్క అమ్మవారిని టచ్ చేయడానికి మనకు అవకాశం లేదు. దూరం నుంచెల్లే బెల్లం కానీ మన మొక్కులు కానీ దూరం నుంచెల్లే వేసేది ఉండే. ఇప్పుడు మాత్రం మాకు అమ్మవారిని ఇట్లా ముట్టుకొని మా యొక్క మొక్కులు చెల్లించడం
ఎంత సంతోషంగా ఉంది సార్?
చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మేము ఒక 5, 6, 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము Warangal నుంచి వచ్చాము, Warangal నుంచి వచ్చాము. అయితే Warangal నుంచి వస్తే ప్రతిసారి వచ్చినప్పుడు ఈ దూరం నుండే ఇట్లా మన మొక్కులు కానీ బంగారం కానీ ఇట్లా వేసేవాళ్ళం. ఈసారి మాత్రం గేటు ఓపెన్ చేశారు, సారక్క తల్లిది, సమ్మక్క తల్లిది. మేము దగ్గరికి వెళ్ళి ఆ యొక్క దేవుణ్ణి అమ్మవారిని ముట్టుకొని మేము మొక్కులు అప్పచెప్పినాం. మాకు చాలా సంతోషం.
మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా ఉందమ్మ, మనసు పూర్తిగా సంతోషం మొక్కుకున్నాం అమ్మవారిని, చాలా సంతోషంగా ఉందమ్మా.
Sammakka Saaralamma Jathara అంటేనే మహిళలకు మొదటి నుంచి సంతోషం ఉంటుంది. ఇంట్లో కూడా సమ్మక్కను చేసుకుంటారు, మీరు చేసుకున్నారు?
చేసుకుంటామమ్మా, ప్రతిసారి చేసుకుంటాం. శ్రావణ మాసంలో చేసుకుంటాం, మళ్ళీ సంవత్సరం సంవత్సరం చేస్తాం, మళ్ళీ 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడికి వస్తాం.
ఎందుకు సమ్మక్క తల్లిని ఇంతగా మీరందరూ పూజిస్తున్నారు?
ఆమె ఒక ఇంటి ఇలవేల్పు లాగా, మాకు ఒక లక్ష్మీదేవి లాగా ఆమె ఇలవేల్పు కాబట్టి ఆమెకు చేసుకుంటాం తప్పకుండా. ప్రతిసారి మొక్కుకుంటాం, ఎప్పుడు గుర్తొస్తే అప్పుడే మొక్కుతూ ఉంటాం.
మీరు చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది మీకు సమ్మక్కను దర్శించుకోవడం?
చాలా సంతోషంగా ఉందండి.
ఇక్కడ సమ్మక్కను దర్శించుకున్నటువంటి సంతోషంలో భక్తులు చాలా మంది ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ చాలా మంది ఇంకా దర్శించుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మీరు చెప్పండి, సమ్మక్కను దర్శించుకున్నారా? సమ్మక్క సారలమ్మల దర్శనం ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. ముందటికన్నా ఇప్పటికైతే చాలా బాగుంది.
మీరు చెప్పండి అమ్మా,
చాలా సంతోషంగా ఉంది.
ఎప్పుడు వచ్చారు, ఎన్ని రోజులు ఉంటారు?
ఈ రోజు మాత్రమే ఉంటాం. పొద్దున వెళ్ళి సాయంత్రంకి వెళ్తా. ఎప్పుడు దూరంకి వెళ్ళే దర్శించుకునే వాళ్ళం. ఈసారి ఆ దైవ భాగ్యం దగ్గర నుంచి కలిగేశారు.
మీరు చెప్పండి అమ్మా, ఎలా అనిపించింది దర్శనం చేసుకుని?
చాలా బాగుంది.
ఇది సమ్మక్క సారలమ్మలను దర్శించుకున్నటువంటి వారందరూ ఒకటే చెప్తున్నారు, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వ హయాంలో ఏర్పాట్లు బాగా జరిగాయని, గతం కంటే బాగా ఇప్పుడు అమ్మవారిని దర్శించుకున్నామని చెప్తున్నారు. నేరుగా గద్దెల వద్దకు వెళ్ళి అమ్మకు మొక్కులు చెల్లించుకునే భాగ్యం దొరికిందని చెప్తున్నారు. ఈ 3 రోజుల పాటు జరిగేటువంటి సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా కోట్లాది మంది ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవార్లను దర్శించుకుంటారు. 3 రోజుల పాటు ఇక్కడే ఉండి తమ మొక్కులు చెల్లించుకునే భక్తులు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరూ అత్యంత ఆనందోత్సాహాల మధ్య అమ్మవార్లను దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్న పరిస్థితి ఉంది. Sammakka Saaralamma Jathara గురించి మరిన్ని విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Oneindia Telugu.